హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియో వచ్చేసి మన తెలంగాణ మన మిత్రుడు అయితే వీళ్ళైతే వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు వీళ్ళకైతే ఏదో పొలంలో కానీ అట్లా ఎక్కడో కానీ అయితే ఈ బాల్ అయితే దొరికిందన్నారు. ఇదైతే కనుక డైమండ్ అనే భావనలో అయితే మేము ఉన్నామండి అంటున్నాడు. కానీ ఇటువంటి చెక్కుడు చెక్కినటువంటి diamonds అయితే మనకు దొరకవండి. ఏదన్నా మీకు డైమండ్ చిక్కినా కూడా అదేదో ముడి వజ్రం అట్లాంటివే దొరుకుతాయి తప్పితే ఇదైతే వజ్రం కాదు. ఇది వచ్చేసేసి ఒక గాజు బాలు. అయితే ఇవి ఇవి కూడా మనకి ఇట్లా ఈ లైటింగ్స్కి వాటికి వస్తూ ఉంటాయి. షాండ్లియర్ లైట్లకి కింద అట్లా పెడతా ఉంటారు, వేలాడుతూ ఉంటాయి. అటువంటి టైప్దే ఈ బాలు. అంతేగాని ఇటువంటి చెక్కుడు రాళ్ళు అయితే మనకు దొరకవు. కాకపోతే ఏంటంటే మీరు చూసిన ఇదికి మీరు సహజంగా ఎవరైనా కూడా మనకు డైమండ్ దొరికిందనే భావన అయితే ఉంటుంది మనకి. కానీ ఇదైతే డైమండ్ కాదు, ఇది ఒక గాజు బాల్ లాంటిది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.